హలో అండి, Megha sandesam serieal ఈరోజు ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఇక పూర్ణి భూమి ఇద్దరు కారులో వచ్చి దిగి మాట్లాడుతూ ఉంటే నక్షత్రకు పక్కనే ఉన్న ఇందు, అదిగో ఆ అమ్మాయే నిన్న అత్తయ్యను అవమానించింది అని చెప్పేసి చెప్తుంది. ఇక నక్షత్ర ఏమో అది ఎప్పుడు నా కంట పడుతుందా అనుకున్నాను, కానీ దాని బ్యాడ్ లక్ అదే వెతుక్కుంటూ నా దగ్గరికి వచ్చింది. ఈరోజు దానికి ఇస్తాను చూడు ఓ డోసు, అది ఎప్పుడూ మర్చిపోలేదు అని చెప్పేసి నక్షత్ర అంటుంటే ఇక ఇందు ఏమో వద్దు నక్షత్ర, తనని చూస్తే చాలా ప్రమాదంలా ఉంది అంటుంది. ప్రమాదానికే ప్రమాదాన్ని నేను దానికి ఈరోజు తలుచుకోవాలంటేనే భయపడేంత డోసు ఇస్తాను చూడు అని చెప్పేసి నక్షత్ర అంటే ఇక ఇందు ఏమో ఏం చేస్తావని అడుగుతుంటే ఏం చేస్తానో చెప్పను, చేసి చూపిస్తాను చూస్తూ ఉండు అంటుంది. తర్వాత ఏమో పూర్ణి భూమిని ఆగమని చెప్పి తనకి డబ్బులు ఇస్తుంది. ఇదిగో నేను వెస్ట్రన్ డ్యాన్స్ చేస్తాను, అన్నయ్యకు క్లాసికల్ డ్యాన్స్ చేశాను అని చెప్పు ఈ డబ్బు తీసుకొని అని చెప్పేసి అంటే ఇక భూమి ఏమో ఇంకో ఐదు వందలు కలిపి ఈ వెయ్యి రూపాయలు తీసుకొని నువ్వే క్లాసికల్ డ్యాన్స్ చెయ్యి అని భూమి చెప్పగానే ఇక పూర్ణి నా వల్ల కాదు అంటుంది. ఎందుకు కాదు, నేర్చుకున్నది అందరి ముందు ప్రదర్శించడానికే కదా అని చెప్పేసి భూమి అంటే ఇది కాలేజ్ భూమి, ఇక్కడ వెస్ట్రన్ డ్యాన్స్ చేస్తారు, అలాంటి డ్యాన్స్ చేస్తే ఇక్కడ అందరూ నవ్వుతారు, రేపు నేను కాలేజీలో తలెత్తుకుని తిరగలేను అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో భూమి, పూర్ణి నీకే అర్థం కావడం లేదు, నువ్వు నేర్చుకున్నది ఆ నటరాజు ప్రసాదము, ఆ నాట్యాన్ని అందరికీ ప్రదర్శించి చూపిస్తే అందరూ కళ్ళకు అద్దుకుంటారు, అలా కాకుండా వాళ్ళు నవ్వారు అంటే నువ్వు ప్రదర్శన బాగా చేయలేదని అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. అంతలోనే పూర్ణి ఫ్రెండ్స్ అక్కడికి వచ్చి, పూర్ణి నువ్వేంటి ఇంకా ఎలా ఉన్నావు, నువ్వు వెస్ట్రన్ డ్రెస్ వేసుకోలేదా, నువ్వు ఎలాంటి డ్రెస్ వేసుకుంటావో అని మన ఫ్రెండ్స్ అంతా ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే ఇక పూర్ణి ఏమో ఈ అమ్మాయి నన్ను క్లాసికల్ డ్యాన్స్ చేయమంటుంది అని చెప్పేసి అంటారు. ఇక పూర్ణి ఫ్రెండ్స్ అయితే క్లాసికల్ డ్యాన్సా, అది కాలేజీలో వేస్తే అందరూ నవ్వుతారు, ఇక్కడంతా డిసప్పాయింట్ అవుతారు, అలాంటి డ్యాన్స్ ఎక్కడైనా సంస్కరణ సభలో వేస్తే బాగుంటుంది అని చెప్పేసి పూర్ణి ఫ్రెండ్స్ అంటారు. తర్వాత ఏమో భూమి, మన నాట్యం విలువ మనకే తెలియకపోవడం చాలా విషాదకరం పూర్ణి, ఇదంతా కాదు, నువ్వు క్లాసికల్ డ్యాన్స్ చేసి దాని విలువ ఏంటో అందరికీ చెప్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక పూర్ణి ఫ్రెండ్స్ ఏమో నువ్వు క్లాసికల్ డ్యాన్స్ వేస్తే కాలేజ్లో అందరూ భయపడి పారిపోతారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక భూమి ఏమో భయపడి పారిపోయే డ్యాన్స్ కాదది, అందరూ పరవశించిపోయే డ్యాన్స్, కాళ్ళకి గజ్జెలు కట్టి నాట్యం చేస్తూ ఉంటే ఒంట్లో అవయవాలన్నీ ఒకదానితో ఒకటి పోటీ పడాలి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక పూర్ణి ఫ్రెండ్స్ ఏమో నువ్వు ఈ పోటీలో ఓడిపోవడం ఖాయం, క్లాసికల్ డ్యాన్స్ చెయ్యకు అని చెప్పేసి అంటారు. ఇక పూర్ణి కూడా నేను చెయ్యను అని చెప్పేసి చెప్పగానే ఇక భూమి, నువ్వు చేయకపోతే మీ అన్నయ్య నాతో కూడా వెస్ట్రన్ డ్యాన్స్ చేయిస్తాడు.
నాట్యం విలువ తెలియనప్పుడు నాట్యం నేర్చుకోవడం ఎందుకు? చూడు పూర్ణి, నువ్వు చేస్తే నిన్ను చూసి ఇంకో నలుగురు నాట్యం నేర్చుకునేలా చెయ్యాలి. నువ్వెంత బాగా డ్యాన్స్ చేస్తావో నాకు బాగా తెలుసు. నువ్వు అందరినీ మెప్పించేలా నాట్యం చేయగలవు, చేయి పూర్ణి అని చెప్పేసి అలా భూమి చెప్తూ ఉంటుంది. ఇక పూర్ణి ఫ్రెండ్స్ ఏమో చూడలేము అంటుంటే చెయ్యి అని చెప్పేసి అంటున్నావు అంటే లేదు పూర్ణి క్లాసికల్ డ్యాన్సే చేస్తుంది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక అంతలోనే అక్కడికి వచ్చి నక్షత్ర, ఓహో నువ్వు డ్యాన్స్ టీచర్వా, ఇది కాలేజ్, ఇక్కడంతా వెస్ట్రన్ డ్యాన్స్ చేసే వాళ్ళే ఉంటారు నాలాగా, నీ తత్తైలు తిత్తితైలు ఇక్కడ పనిచేయవు అని చెప్పేసి నక్షత్ర అంటే ఇక భూమి ఏమో.
శాస్త్రీయతని అవమానించి మాట్లాడినప్పుడే తెలుస్తుంది నీ నాట్యం నీకు ఎంత సంస్కారం నేర్పించిందో అని చెప్పేసి అనగానే నక్షత్ర ఓ నీ నాట్యం అంత గొప్పదా, సంస్కారం నేర్పించేంతదా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక భూమి ఏమో నా నాట్యం విలువ నీకేం తెలుసు, దేవతల్ని మెప్పించింది, ఋషులు మునివర్యుల చేత గౌరవ ప్రతిష్టలు పొందింది, దేశ విదేశాలు దాటి మువ్వల సవ్వడితో అందరి ప్రజలను ఆకట్టుకుంటుంది నా నాట్యం, పైనుండి దిగివచ్చిందే నా నాట్యం, పైవాడు నేర్పించింది కాబట్టి నా నాట్యం ఎప్పటికీ పై స్థాయిలోనే ఉంటుంది అని చెప్పేసి భూమి అంటుంటే ఇక నక్షత్ర ఏమో చెదలు పట్టిన చరిత్ర పుస్తకాల్లో ఎక్కడో ఉంది నీ నాట్యం, ఇప్పుడంతా వెస్ట్రన్ డ్యాన్స్ వెస్ట్రన్ డ్యాన్సే ఊపేస్తుంది అని చెప్పేసి అనగానే ఇక భూమి ఏమో నా నాట్యం ఉద్రేకపరచడం కాదు ఉత్తేజపరచడం నా నాట్యం యొక్క విలువ అని చెప్పేసి అనగానే ఇక నక్షత్ర అయితే ఓహో నీ నాట్యం గురించి మాట్లాడుతున్నావు అంటే నీకు వెస్ట్రన్ డ్యాన్స్ గురించి తెలియదు అనమాట, చూస్తావా వెస్ట్రన్ డ్యాన్స్ ఎలా ఉంటుందో అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇక భూమి ఏమో పోటీ పడకు ఓడిపోతావా అని చెప్పేసి అంటుంది. ఇంకా అంతలోనే ఇందు వచ్చి ఏంటి మా నక్షత్రతో పోటీ పడతావా నువ్వు, తను ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందో చూస్తావా అని చెప్పేసి ఇందు అంటుంటే నీతో పోటీ పడాలి అని నాకేం లేదు, కానీ నీ డ్యాన్స్ ఎంత గొప్పదైనా నేను చేయగలను, కానీ నువ్వు నా డ్యాన్స్ చేయగలవా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటుంది. తర్వాత ఏమో నక్షత్ర కాలేజీలో అందరినీ పిలిచి హే గైస్ తనకి వెస్ట్రన్ డ్యాన్స్ అంటే తెలియదంట, నేను చేసి చూపిస్తాను అని చెప్పేసి అందరినీ పిలుస్తుంది. తను వెస్ట్రన్ డ్యాన్స్ చేసేసి ఇదే వెస్ట్రన్ డ్యాన్స్ అంటే నువ్వు చేయగలవా అని భూమిని అడిగితే ఇక భూమి తను చేసిన దానికంటే బాగా వెస్ట్రన్ డ్యాన్స్ చేస్తుంది. కానీ తర్వాత భూమి ఏమో నేను ఇప్పుడు నువ్వు చేసిన డ్యాన్స్ చేశాను కదా, నేను చేసిన డ్యాన్స్ నువ్వు చెయ్యి చూద్దామని చెప్పేసి తను క్లాసికల్ డ్యాన్స్ చేస్తుంది. తర్వాత ఏమో నక్షత్ర క్లాసికల్ డ్యాన్స్ చేయలేక కింద పడిపోతుంది. ఇక కాలేజీలో అందరూ నవ్వుతూ ఉంటారు. ఇక తర్వాత ఏమో భూమి ఇది నా నాట్యం విలువ, నా నాట్యము ఎంత గొప్పదో తెలుసా, నా నాట్యానికి ఇవ్వాల్సిన మర్యాద ఏంటో తెలుసా అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో పూర్ణి వచ్చి సూపర్ నువ్వు చాలా బాగా చేసావు భూమి, నేను కూడా క్లాసికల్ డ్యాన్సే చేస్తాను అని చెప్పేసి పూర్ణి అంటుంది. తర్వాత ఏమో పూర్ణి ఫ్రెండ్స్ కూడా సారీ అండి మీరు ఇంత బాగా నాట్యం చేస్తారని మాకు తెలీదు, అందుకే అలా అన్నాము, క్షమించండి అని చెప్పేసి భూమిని క్షమాపణ అడుగుతారు. తర్వాత ఏమో గగన్ వాళ్ళ అమ్మగారు రూమ్ సర్దుకుంటూ ఉంటే ఇక అప్పుడే తను పని మనిషి ఎక్కడ పెట్టాల్సిన వస్తువు అక్కడ పెట్టలేదు అని సర్దుకుంటూ ఉన్నప్పుడు తనకి తన భర్త తీసుకొచ్చిన చీర కనపడుతుంది. ఇక ఆ చీరను చూసి గతంలో జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మీరు దూరమైన మీ జ్ఞాపకాలు నన్ను ఏదో ఒక విధంగా పలకరిస్తూ ఉంటాయండి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలోనే కాలింగ్ బెల్ మోగడంతో వచ్చి డోర్ తీసి కృష్ణప్రసాద్ని చూసి షాక్ అవుతుంది. మీరేంటండి ఇక్కడ అని చెప్పేసి అంటే, రాకూడదనా రావద్దని చెప్తున్నావా అని కృష్ణప్రసాద్ అడగగానే, లేదు గగన్ చూస్తే గొడవ చేస్తాడు అని చెప్పేసి అంటే, వాడు ఈ టైంలో ఆఫీస్లో ఉంటాడని తెలిసే వచ్చాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అయినా మీరు చేసే పని బాగాలేదండి, ఎందుకు వచ్చారు అని చెప్పేసి శారద అడగగానే, నీతో గుడికి వస్తాను అని చెప్పి రాలేకపోయాను, కానీ ఎందుకు రాలేకపోయానో నీకు సంజాయిషి అయినా ఇవ్వాలి కదా, కుటుంబ పరిస్థితుల వల్ల రాలేకపోయాను ఎందుకు అనే విషయం నీకు చెప్పాలి కదా, నా మొహం కూడా చూడకూడదని ద్వేషించేవాడికి నేను ఏమీ చెప్పలేను, కానీ నా భార్య ఇంటికే నేను లోపలికి రావచ్చా అని అడిగేంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాను అంటే నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్నానో నాకు తెలుస్తుంది. నీతో మాట్లాడడానికి ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తావా శారద అని చెప్పేసి ఇక శారదను కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. తర్వాత ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామని. Thanks for watching.